కాంగ్రెస్ పరిపాలన వచ్చి 2 సంవత్సరాలు అయింది. ఈ 2 సంవత్సరాల పరిపాలనకు జూబ్లీహిల్స్ ఎన్నిక రిజల్ట్ రెఫరెండం అనుకోవచ్చు.
అంతే తప్పే ఉన్నది, ఎవరంటారు?
ఒకవేళ ఓడిపోతే ఆ రెఫరెండం మీకు వ్యతిరేకంగా వచ్చింది సార్, గెలిస్తే గొడవే లేదు మీరు అనుకున్నట్టుగా.
అరే మళ్ళీ అసలు మీరు సార్
ఓడిపోతే మరి ఆ రెఫరెండంకి మరి ప్రతిఫలం దానికి ఏదో ఒకటి ఉంటుంది కదా.
ఇప్పుడు మేము డెఫినెట్లీ గెలుస్తున్నాం, దానికి సెకండ్ డిస్కషన్ స్కోప్ లేదు.
కాంగ్రెస్ పార్టీ ఓవరాల్గా హైదరాబాద్లో బలహీనమైన పార్టీ. మొన్న జనరల్ ఎలక్షన్లో కూడా ఈ పార్టీకి సీట్లు రాలేదు. అంతకుముందు హైదరాబాద్కు సంబంధించిన లోకల్ బాడీస్ ఎలక్షన్లో జరిగితే కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు లేదు. ఇలాంటి సిటీలో మీరు జూబ్లీహిల్స్ని గెలవటానికి కేవలం మీ 2 సంవత్సరాల పరిపాలన, మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఎట్ల వరకు సరిపోతాయి?
అంటే గవర్నమెంట్ విధానం భవిష్యత్తులో మాకు తప్పకుండా హైదరాబాద్ మొత్తంగా ఆలోచించేటువంటి సందర్భంలో హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి సంబంధించి ఉదాహరణకు ఒక డ్రింకింగ్ వాటర్ ఇష్యూ తీసుకుంటాం. పబ్లిక్ దాకా పర్కులేట్ చేయాల్సిన అవసరం మాకు కూడా ఉంది, మా పార్టీకి కొంత నిర్మాణానికి సంబంధించి. గతంలో పీజేఆర్ గారి నాయకత్వంలో లేదా కాంగ్రెస్ పార్టీలో different chief ministers Krishna phase 1, 2, 3, Godavari phase 1 కింద వాటర్ తీసుకొచ్చినాం ఇక్కడికి. మంజీరా కావచ్చు, లేకపోతే ఏ వాటర్ తీసుకొచ్చినా అన్ని వాటర్ హైదరాబాద్ తీసుకొచ్చినాం. 10 years single MLD అంటే అది పెద్ద లెక్క అవుతుంది. ఒక్క డ్రాప్ వాటర్ తేవడానికి కూడా ప్రణాళిక చేయలే. మళ్ళీ మా ప్రభుత్వమే గోదావరి జలాలను తీసుకురావడానికి మరొక కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. అంటే హైదరాబాద్ పెరుగుతున్న దానికి అనుగుణంగా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ పెంచే ఆలోచన కావచ్చు, లేకపోతే internal infrastructure urban core urban డెవలప్మెంట్కి సంబంధించిన ప్లానింగ్ కావచ్చు, దాంతోపాటుగా ఇక్కడ ఉండబడేటువంటి కన్స్ట్రక్షన్ సిస్టమ్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, లేకపోతే IT రంగానికి సంబంధించి కావచ్చు, ఎక్కడ కూడా టూరిజం సెక్టార్ కావచ్చు, ఈవెన్ జిహెచ్ఎంసీ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, మెట్రో వాటర్ వర్క్స్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఎక్కడైనా నేను దగ్గరగా ఉండి ఇన్ఛార్జ్ మనిషిగా చూస్తూ ఉన్నాను. Even law and order particular public విశ్వాసం ఉండాలి, లా అండ్ ఆర్డర్ ఇష్యూ కావచ్చు. So we are very serious on this issue Hyderabad సంబంధించి. కాబట్టి హైదరాబాద్ ప్రజలు ఈసారి ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వదిస్తారు.
సో మీరు హైదరాబాద్
గతంలో జరిగింది జరిగింది.